Okay, welcome to JOSH Study Club. Previous class వరకు మనం 15 క్వశ్చన్స్ డిస్కస్ చేసుకున్నాం కదా, మనం కంటిన్యూ చేద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కార్ 2025 కోసం ఏ సంస్థ ఎంపిక చేయబడింది? ఓకే రైట్, సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ బి అండి, Indian National Centre for Ocean Information Services. Okay right, so గమనిస్తే సునామీ ముందస్తు హెచ్చరికలు మరియు సముద్ర సమాచార సేవలో కృషి చేసినందుకు గాను హైదరాబాద్ చెందిన ఈ Indian National Centre for Ocean Information Service వారికి అయితే ఈ 2025లో సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కార్ 2025 వచ్చిందనమాట. ఓకే, సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కార్ 2025 అనేది రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2025లో ప్రపంచ బ్యాంక్ నుంచి అదనపు నిధుల మద్దతు పొందిన రెసిలియంట్ కేరళ ప్రోగ్రాం ప్రధానంగా దేనిపైన దృష్టి సారించింది? రైట్, సో గమనించినట్లయితే the Resilient Kerala programme which received additional World Bank funding support in 2025 primarily focus on, దేని మీద ఎక్కువ ఫోకస్ చేసిందమ్మా అంటే సో ఆప్షన్ బి అండి, climate resilience. Okay, climate resilience and landslide mitigation. మరి ఈ మధ్యకాలం చూస్తే మనకి 2025లో వైనాడ్ ఘటన అనేది చాలా భయానకమైన డిజాస్టర్ అన్నమాట. ఓకే, సో వైనాడ్లో కొండ చర్యలు అనేవి విరిగిపడి ఆల్మోస్ట్ ఒక ఊరు మొత్తం కొట్టుకుపోయింది, మీకు తెలిసే ఉంటుంది. సో ఎప్పుడైతే ఇది ఘటన జరిగిన తర్వాత 2025లో కొండ చర్యల ముందస్తు హెచ్చరికలు మరియు నది పరివాహక నిర్వహణ ప్రోగ్రాం పైన ప్రధానంగా దృష్టి సారించిందనమాట. Okay, so post the Wayanad landslides the program was ramped up in 2025 to focus on landslides and early warning and river basin management అనమాట. ఎందుకంటే అక్కడ రివర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కేరళ, మీకు తెలిసిందే. ఓకే, సో దాంట్లో మనకి బ్యాక్ వాటర్ కూడాను, ఓకే, బ్యాక్ వాటర్ కూడాను కేరళ అనేది ఫేమస్, ముఖ్యంగా అలిపి అవ్వచ్చు. ఓకే రైట్, సో అలిపి ప్రాంతం అనేది ప్రధానంగా. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ ప్రశ్న ఆన్సర్ అంటే ఆప్షన్ బి అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
2025 బడ్జెట్ కేటాయింపు ప్రకారము ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వంటి సాధారణ కేటగిరీ రాష్ట్రాలకు రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధి SDRF నిధుల వాటా ఏమిటి? ఎంతెంత వాటా కలిగి ఉంది? రైట్, మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే 75:25, అంటే 75% అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 25% అనేది రాష్ట్రం ఇస్తుంది అనమాట. ఓకే, దీనికి నిధులు అనేవి. అదే మనకి హిమాలయన్ రాష్ట్రాలు అవ్వచ్చు, లేకపోతే ఈస్టర్న్ రాష్ట్రాలు అవ్వచ్చు, అట్లాంటి రాష్ట్రాలకి ఏంటంటే 90:10 ఉంటాయి అనమాట. 90 కేంద్రం ఇస్తే 10 అనేది రాష్ట్రం ఇస్తుంది అనమాట. అండ్ మనకి ఈస్టర్న్ స్టేట్స్ అంటే ఏంటంటే లైక్ మనకి అరుణాచల్ ప్రదేశ్ అవ్వచ్చు, మిజోరాం, మేఘాలయ, త్రిపుర, అస్సాం, ఇట్లాంటి స్టేట్స్ ఏవైతున్నాయో అవ్వచ్చు. అదేవిధంగా చూసుకుంటే మనకి హిమాచల్ ప్రదేశ్ అవ్వచ్చు, ఇట్లాంటి ఏవైతే ఉన్నాయి స్టేట్స్ ఉన్నాయో వాటికి ఏంటంటే ఖచ్చితంగా 90:10 ఉంటాయి అనమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2025లో పొగమంచు మరియు తక్కువ దృశ్యమానత వల్ల కలిగే ప్రమాదాలను నివారించడానికి భారతీయ రైల్వే ఏ సాంకేతికతను పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టింది? ఓకే రైట్, సో మీలో చాలా మంది తెలుసు కవచ్ అని చెప్పేసి. ఓకే, అయితే ఇది కవచ్ 4.0 అండి. మీకు ఆప్షన్స్లో ఇలా కాకుండా కవచ్ 2.0, 1.0 ఇచ్చినప్పుడు మీరు మిస్ చేసుకోవద్దు, కవచ్ 4.0 అనమాట. రైట్, సో గమనిస్తే ఈ కవచ్ 4.0 సిస్టమ్ అనేది తక్కువ దృశ్యమాన్యత ఎదుర్కోవడానికి మరియు రైళ్ళు ఒకదొక్కటి రైళ్ళు అనేవి ఎదురుగా ఢీకొండ నివారించడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఓకే రైట్, సో అంటే ఇప్పుడు కొన్ని రైళ్ళకే ఇచ్చారు, అన్ని రైళ్ళకు రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఓకే, నెక్స్ట్ చూడండి. 2025లో న్యూఢిల్లీ తన సదస్సు నిర్వహించిన CDRI అంటే ఏంటి? Disaster resilient infrastructure కోసం coalition. Okay, coalition for disaster resilient infrastructure యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? రైట్, సో మరి ఈ ప్రశ్నకు మన ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ బి అండి, వాతావరణ మరియు విపత్తు రిస్క్లను తట్టుకునే మౌలిక సదుపాయాలను ప్రోత్సహించడము. ఓకే రైట్, గమనిస్తే India lead CDRI focuses on ensuring that new infrastructure, like ఎట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే పవర్ అవ్వచ్చు, telecom, transport. Okay, power, telecom, transport, విద్యుత్, టెలికాం, రవాణా. సో ఇట్లాంటి infrastructure remains resilient during the disasters. అంటే విద్యుత్తు, టెలికాం కమ్యూనికేషన్, రవాణా ఇవి దెబ్బతినకుండా విపత్తు సమయంలో వీటిని ఎక్కువగా దెబ్బతినకుండా ఉండే విధంగా చూడడం అనమాట. మీరు ఆల్రెడీ మనం గమనించే ఉంటారు, మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్లో 2014లో, 2018లో, 2014లో హుదూద్ తుఫాన్ వచ్చింది. ఓకే, 2018లో మనం గమనిస్తే తిత్లీ వచ్చింది. ఓకే, సో ఈ రెండు తుఫాన్ మనం గమనించినట్లయితే 2014లో వచ్చిన హుదూద్ తుఫాన్లకి ప్రధానంగా సో ఇటు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఓకే, సో ఈ ప్రధానంగా ఈ మూడు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు ప్రాంతాల్లో విద్యుత్ అనేది ఏదైతే ఉందో విద్యుత్ స్తంభాలు అనేవి, ఓకే, విద్యుత్ స్తంభాలు అనేవి ఆల్మోస్ట్ చాలా వరకు పడిపోయాయి అన్నమాట. రైట్. సో అప్పుడు ఏం చేశారంటే వాటిని కొత్తగా న్యూగా ఆ డిజాస్టర్స్ని ఎక్కువ గాలిని తట్టుకునే విధంగా వాటిని తయారు చేయడం వల్ల ఈ 2014లో వాటిని మరొకసారి పెట్టడం వల్ల 2018లో వచ్చిన తిత్లీ తుఫాన్కి అంత ఇంపాక్ట్ ఎక్కువ చూపించలేదు అనమాట when compare to హుదూద్తో పోల్చుకుంటే. ఓకే, అంటే ఏంటంటే మెయిన్గా ఏంటమ్మా అంటే విద్యుత్ సదుపాయము ఎక్కువగా దెబ్బతింటుందండి ఏదైనా డిజాస్టర్ వస్తే, వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా సరే. అండ్ రోడ్స్ అనేవి పాడైపోతాయి. అండ్ ఆల్సో టెలికామ్ సర్వీస్ అనేవి ఆగిపోతాయి. టెలికామ్ సర్వీస్ ఎందుకు ఆగిపోతాయి? విద్యుత్ లేక టెలికామ్ సర్వీస్ ఆగిపోతాయి, రోడ్లు కొట్టుకుపోవడం ఆగిపోతాయి. సో వీటిని ఎక్కువగా దెబ్బతిన్న విధంగా దృష్టి సారించారు. ఎందుకంటే కమ్యూనికేషన్ తగ్గింది అనుకోండి, డిజాస్టర్స్ని గుర్తించడం కష్టం అయిపోతుంది అనమాట. Okay, option B right answer. Next question చూద్దాం. 2025లో వార్తలు నిలిచిన ఆపరేషన్ సాగర్ బంధు దేనికి సంబంధించింది? ఆపరేషన్ సాగర్ బంధు దేనికోసం అంటే ఆప్షన్ సి అండి, మానవత సహాయం మరియు విపత్తు ఉపశమన mission. Okay, humanitarian assistance and disaster relief mission, option C. Right. So ఏంటమ్మా అంటే it refers to the India's naval operation to provide disaster relief, like ఎట్లాంటివంటే food అవ్వచ్చు, ఇతర సప్లైస్ అవ్వచ్చు, to friendly foreign nations in the Indian Ocean region. ఏదైతే మన భారతదేశానికి ఈ హిందూ మహాసముద్రం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో, ఓకే, హిందూ మహాసముద్రం ఈ ప్రాంతంలో ప్రధానంగా స్నేహపూర్వక దేశాలకు విపత్తు సహాయం. మీకు శ్రీలంక విపత్తు వచ్చింది అనుకోండి, వరదలు వచ్చాయనుకోండి, వాళ్ళకి విపత్తు సమయంలో సహకారం అందించడం, ఆహారం కానీ, నౌకాదళ ఆపరేషన్స్ కానీ, లేకపోతే ఏమైనా మెడిసిన్స్ కానీ, ఫుడ్ కానీ పంపిస్తుంటారు అనమాట. ఓకే, సో దీనికోసం నౌకాదళ ఆపరేషన్ చేపట్టింది అనమాట, ఆపరేషన్ సాగర్ బంధు అనమాట. రైట్, గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, ఇది మన యొక్క ఇండియా సంబంధించిన ఒక ప్రోగ్రామ్ అండి. రైట్, సో అంటే హిందూ మహాసముద్రం సంబంధించిన అక్కడి నుంచి ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు సహకారం అందిస్తాయి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2025 ఇస్రో NRSC నివేదికలో ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లా తీర కోతకు అత్యంత ప్రమాదకరంగా గుర్తించబడింది? ఓకే రైట్, సో మనం గమనించినట్లయితే ఇక్కడ ఆప్షన్స్ ఎవరు తప్పు చేసిన వాస్తవానికి ఇక్కడ తూర్పుగోదావరి కాదు, కాకినాడనే. సో ఇక్కడ నేను ఆప్షన్స్ అనేవి చూడలేదు. Okay, direct answer option B. మీకు కన్ఫ్యూజ్ చేయాల్సింది శ్రీకాకుళం అని. సపోజ్ మీకు తీర ప్రాంతాలు మనం గమనిస్తే శ్రీకాకుళం అవ్వచ్చు, విజయనగరం అవ్వచ్చు, విశాఖపట్నం అవ్వచ్చు, Anakapalli, Kakinada, so west Godavari, Krishna. Okay, so ఇట్లా మనకు ఉన్నాయి కదా. రైట్, ఆప్షన్ బి ఇది కాకినాడ తీరం అన్నమాట, తూర్పుగోదావరి కాదు, కాకినాడ. రైట్, ఆప్షన్ బి అండి. ముఖ్యంగా ఏంటంటే కాకినాడలో ఉప్పాడ తీర ప్రాంతం, ఉప్పాడ తీర ప్రాంతం అనేది సముద్ర మట్టం అనేది పెరగడము, తుఫాను కారణాల వల్ల అది కోత గురవుతుంది అనమాట. Option B. Next, విపత్ రిస్క్ మరియు నష్టాలను గణించడానికి, తగ్గించడానికి సెండై ఫ్రేమ్వర్క్ లక్ష్య సంవత్సరం ఏది? Okay right, the Sendai framework for disaster risk reduction ఇది 2015 to 2030, 15 years program అనమాట. Okay, 2030. Okay right, so అంటే ప్రస్తుతం భారతదేశం అమలు చేస్తున్న అంతర్జాతీయ విపత్తు తగ్గింపు ప్రణాళిక అనమాట. ఓకే రైట్, సో 2030 నాటికి విపత్తులు అనేవి తగ్గించడం ప్రయత్నాలు చేయాలి వాస్తవానికి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024-25లో గుజరాత్లోని మహిళా కూలీల కోసం మొట్టమొదటి పారామెట్రిక్ హీట్ ఇన్సూరెన్స్ పైలట్ ప్రాజెక్ట్ను ప్రారంభించడానికి ఏ సంస్థ, SCWA ఏ సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకుంది? రైట్, సో ఈ ప్రశ్న ఆన్సర్ చూద్దాం అన్న. ఓకే రైట్, ఏ సంస్థ అమ్మా అంటే option B, Arts Rock Foundation. Arts Rock Foundation. Right, so గమనిస్తే ఉష్ణోగ్రతలు ఏవైతున్నాయో అవి నిర్దిష్ట స్థాయి దాటినప్పుడు మహిళలకు ఆదాయ నష్టాన్ని భర్తీ చేయడానికి సో ఈ సంస్థ అనేది ఎస్డబ్ల్యూతోనో కలిసి పనిచేస్తుంది అనమాట. ఓకే రైట్, సో గమనించండి, the Adrienne Arsht Rockefeller Foundation Resilience Center partnership with SWA to provide income replacement insurance to women when temperature cross a specific threshold. ఎప్పుడైతే 40 డిగ్రీస్ కన్నా పైకున్నప్పుడు మహిళలైన వాళ్ళు సో సున్నితంగా ఉంటారు, ఎండలోకి వెళ్ళి పని చేయలేరు కాబట్టి అట్లాంటప్పుడు ఏంటంటే వాళ్ళ ఆదాయం అంటే నష్టం, ఆదాయం తగ్గే అవకాశం ఉంది కాబట్టి సో వాళ్ళకి ఏంటంటే ఈ ఫౌండేషన్ ద్వారా కొంత ఆర్థిక సహాయం అనేది అందించే ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. 2025లో నిర్భయ ఫండ్ను విపత్తుకు సంబంధించిన ఏ అంశం కోసం పాక్షికంగా ఉపయోగించారు? ఓకే రైట్, సో మరి ఈ ప్రశ్న చూసినట్లయితే ఈజీగా పెట్టచ్చు. ఆప్షన్ బి, పునరావాస శిబిరాల్లో మహిళల భద్రత కోసం అన్నమాట. Okay, guidelines were issued to use funds to set up special shelter, lighting and security for women and children in disaster relief camps. అంటే ఏదైనా విపత్తు జరిగి ఒక పునరావాస కేంద్రాల్లో, శిబిరాల్లో మహిళలు అవ్వచ్చు, చిన్నపిల్లలు అవ్వచ్చు, ఓకే, మహిళలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళ కోసం ప్రత్యేకమైన షెల్టర్లు అనేవి కట్టడము, ప్రత్యేకమైన లైటింగ్ కూడా అక్కడ అందించడం, లైట్స్ కల్పించడం, వాళ్ళ యొక్క భద్రత కోసం సౌకర్యాలు కల్పించడానికి ఈ నిధులు అనేవి ఉపయోగించాలని చెప్పేసి మార్గదర్శకాలు అనేవి రావడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2024 మధ్యలో వయనాడ్ కేరళలో భారీ విధ్వంసానికి కారణం విపత్తు ఏది? ఓకే, సో ఎందుకంటే ఈ బిట్ ఇచ్చామంటే 2025లో దీనికి సంబంధించిన రికవరీ నిధులు వచ్చాయి కాబట్టి ఈ 2025కి ఇంటర్ లింక్ అప్డేట్ అనమాట. ఓకే రైట్, గమనించినట్లయితే ఏంటమ్మా, భారీ వర్షాల వల్ల ఏమైంది, కొండ చర్యలు అనేవి పడిపోవడం జరిగిందనమాట. ఓకే రైట్, సో దీనికోసం ఏంటంటే దాదాపు 260 కోట్లకు పైగా రిలీఫ్ రికవర్ వచ్చిందనమాట. ఓకే రైట్, సో ముఖ్యంగా అక్కడ ఏ ఏ ప్రాంతాలంటే చూర్మాల రాస్తాను చూడండి, మరియు మరొక విలేజ్ ఏంటమ్మా అంటే ఆ విలేజ్ పేరు ముండక్వై అంటారు, ముండక్కై. సో ఈ విలేజ్ అనేది సో బాగా లాస్ అయిందనమాట, హ్యూజ్ లాస్ ఆఫ్ లైఫ్, ఎక్కువ మంది చనిపోవడం జరిగిందనమాట. కొండ చర్యల్లోనే వాళ్ళు ఉండిపోవడం జరిగింది, రైట్. సో ఈ యొక్క విపత్తు అనేది ఈ ప్రాంతంలో జరిగింది. దీనికోసం ఆల్మోస్ట్ 260 crores వరకు నిధులు అనేవి 2025లో కేంద్రం అనేది విడుదల చేసింది అనమాట. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విపత్తు కోసం శాటిలైట్ డేటాను అందించే National Remote Sensing Centre, okay, National Remote Sensing Centre ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? రైట్. సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూడండి. రైట్. సో మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ చూసినట్లయితే 27 బిట్ అమ్మ option B, sorry option C Hyderabad అండి. Okay, so National Remote Sensing Centre, okay, National Remote Sensing Centre so హైదరాబాద్లోని బాలానగర్ ప్రాంతంలో ఉంటుందన్నమాట. బాలానగర్లో ఉందన్న విషయం గమనించవచ్చు. ఇది తెలంగాణ మరియు ఏపీకి సంబంధించిన వరదలు, తుఫానులు పర్యవేక్షించడంలో కీలక పాత్ర అనేది పోషిస్తుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో 1112 నెంబర్ దేనికోసం ఉపయోగిస్తారు? ఓకే, సో గమనిస్తే Pan India Emergency Response Support System అండి. Okay, right. So 112 is the single emergency number for integrating police, fire, health, disaster help lines across the India. ఈ 112 నెంబర్ ఏదైతే ఉందో ఇది పోలీస్కి, పోలీస్ అవ్వచ్చు, ఫైర్ అవ్వచ్చు, okay, police, fire, health, disaster అన్నిటికీ యూజ్ అవుతుంది అనమాట. Okay, health, disaster help line. Okay, right. So వీటన్నిటిని కలిపి అక్రాస్ the India వీటన్నిటిని కలిపిన ఒక నెంబర్ అనమాట 112 అనేది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
భారతీయ నగరాల కోసం హీట్ స్ట్రెస్ సూచికలను అభివృద్ధి చేయడానికి 2025లో NDMA, National Disaster Management Authority ఏ అంతర్జాతీయ సంస్థతో సహకరించింది? రైట్. సో గమనిస్తే ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే NOAA. Okay, option D అనమాట. ఓకే, ఇది ఒక అమెరికా సంస్థ అండి. సో ఇది NOAA America సంస్థ మరి IMDతో కలిసి పనిచేస్తుంది అనమాట. హీట్ యాక్షన్ ప్లాన్ను తగ్గించడానికి NDMA collaborate with the agencies like NOAA and IMD to refine heat actions plans and stress indices for better accuracy. Option D. Next question చూద్దాం. ఆపద మిత్ర పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ప్రధాన ఉద్దేశం ఏంటి? రైట్. సో గమనిస్తున్నట్లయితే ఈ ప్రశ్నకు ఆన్సర్ ఏంటమ్మా? ఆప్షన్ బి, విపత్తు ప్రతిస్పందనలో కమ్యూనిటీ వాలంటీర్లకు శిక్షణ ఇవ్వడము. కమ్యూనిటీ వాలంటీర్లకు శిక్షణ ఇవ్వడము. Right. Train community volunteers in disaster response. Okay, గమనిస్తే the scheme aims to train 1 lakh community, తక్కువ మంది కాదు, 1 లక్ష community volunteers, 1 lakh community volunteers in flood prone district to act as the first responders. వరద ప్రభావిత జిల్లాలలో తక్షణ సహాయకులుగా ఫస్ట్ రెస్పాండర్గా పనిచేయడానికి 1 లక్ష మంది వాలంటీర్లకు శిక్షణ ఇవ్వడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం అని చెప్పి గమనించవచ్చు. రైట్. సో ఇది నాన్న ఈ సెషను. అండ్ మీకు ఏ పర్టికులర్ టాపిక్ పైన MCQs కావాలంటే ఆ టాపిక్ అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక మేరకు ఎక్కువ మంది అడిగే లేదా ఎక్కువ మంది ఆ కామెంట్ లైక్ చేసే వాటి ఖచ్చితంగా నేను చేసి పెడతాను. కంటిన్యూగా ఉంటుంది, రోజు 2 సెషన్లు ఉంటాయి. సో ఈ ఇయర్ మొత్తం వస్తాయండి. సో ప్రతిరోజు కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక కొత్త ప్రోగ్రామ్ అనేది ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నాం. ప్రజెంట్ జరుగుతున్న ఏదైతే FBO FSO mains ఉపయోగించుకోండి, ఇది కంటిన్యూ అవుతుందండి. ఓకే, సో అప్కమింగ్ నోటిఫికేషన్స్ కూడాను. Right. So any doubts please contact this number. మరిన్ని బిట్స్ కోసం మనకు JOSH Study Club app download చేయండి. యాప్లో కంప్లీట్ కోర్సెస్ అవ్వచ్చు, టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, అందుబాటులో ఉన్నాయి. Okay, right. Thank you so much.